హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను స్క్వేర్ నెక్కి మెడపట్టి ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం స్క్వేర్ నెక్ కుట్టుకునేటప్పుడైతే మనం లైనింగ్ క్లాత్లో నుండి స్ట్రేట్ పీసులు అయితే కట్ చేసుకోవాలండి. రౌండ్ నెక్కి అయితే మనం క్రాస్ పీసులు కట్ చేసుకుంటాం కదా, స్క్వేర్ నెక్కి అయితే మనము స్ట్రేట్ పీసులు అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒకటి పావు ఇంచుకి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే అన్ని పీసులు సమానంగా వస్తాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి, మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, నేను ఈ విధంగా ఒకటి పావుకైతే ఈ విధంగా స్ట్రేట్గా లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా మనకు ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు అయితే మనము మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లైన్స్ పైనుండి ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మనకు కావలసిన పీసులు అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము రౌండ్ నెక్కి అయితే మనం క్రాస్గా కట్ చేసుకుంటాము కదా ఎడ్జెస్ అనేవి. ఇప్పుడు ఇక్కడ మనకు ఎడ్జెస్ అనేవి క్రాస్గా ఏం అవసరం లేదండి, స్ట్రేట్గానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రేట్గా కట్ చేసుకొని స్ట్రేట్గానే జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఎడ్జెస్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్ట్రేట్గా కట్ చేసి నేనైతే జాయింట్ చేస్తున్నాను, క్రాస్గా ఏం అవసరం లేదు. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒకవైపు అయితే మనం మలిచి కుట్టు వేసుకోవాలండి. ఒక పావించు ఖర్చుతో అయితే మనము నీట్గా మలిచి కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా మలిచి కుట్టు వేసుకోవాలి. ఒక పావించు మలుచుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనము ఒకటి పావు లెంత్ అయితే తీసుకున్నాం కదా, పావించు మలుచుకుంటే మనకు ఒక ఇంచు వరకు అయితే మనకు మెడపట్టి అనేది రెడీ అవుతుందండి. ఇలా మనం మెజర్మెంట్స్తో కనుక నీట్గా కుడితే కనుక మనకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనము మెడపట్టి ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ రౌండ్ నెక్ ఉంటుంది కదా ఫ్రంట్ సైడ్. ఈ రౌండ్ నెక్కి ఏ విధంగా కుట్టుకోవాలంటే చూడండి, ఇక్కడైతే ఒక పావించు వదులుకొని అయితే మనం కుట్టుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. మనకు ఇక్కడ స్ట్రేట్ పీస్ కదండి, స్ట్రేట్ పీస్ రౌండ్ నెక్కి వేసేటప్పుడు మనము ఈ విధంగా ప్రిల్స్ అనేవి వేసుకోవాలండి. అప్పుడే మనకు మెడపట్టి అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మూడు ప్రిల్స్ అయితే నేను వేస్తున్నాను. ఇట్లా రౌండ్ షేప్ అయితే మనకు ఉంది కదా, ఆ రౌండ్ షేపు దగ్గర ఈ విధంగా మూడు ప్రిల్స్ అయితే వేసుకోవాలి. మిగిలిన మిగిలినంతా స్ట్రేట్గా కుట్టుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఓన్లీ రౌండ్ వచ్చిన దగ్గరే ప్రిల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా స్ట్రేట్గా పావించు ఖర్చుతో అయితే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ వెనక సైడ్ మనకు స్క్వేర్ నెక్ కదా, ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనకైతే స్క్వేర్ కట్ చేసిన దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఇప్పుడు ఈ మెడపట్టి ఉంటుంది, ఈ మెడపట్టిని చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటేనే మనకు తిప్పేటప్పుడు ఈజీగా ఉంటుంది. దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇలా మలిచి మనమైతే కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం డైరెక్ట్ సూదిని ఇక్కడ వరకు తీసుకొచ్చిన తర్వాత ఒకసారి అయితే మనము పాదాన్ని లేపి చూడండి, ఈ విధంగా పాదాన్ని లేపి ఇలా టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్క్వేర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. లేదంటే మళ్ళీ రౌండ్ షేప్ లాగా అయిపోతుంది. ఖచ్చితంగా సూదిని పైకి, స్టాండ్ని పైకి లేపి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా అదేవిధంగా ఈ విధంగా మలిచేసి ఇక్కడ వరకు కుట్టుకోండి. ఫస్ట్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ చూడండి ఇక్కడ పాదాన్ని పైకి లేపి ఈ విధంగా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి నీట్గా. అప్పుడు మనకు స్క్వేర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ రౌండ్ షేప్ వచ్చిన దగ్గర మళ్ళీ ప్రిల్స్ పెట్టుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా మనకు ప్రిల్స్ అవసరం లేదండి. ఓన్లీ మనకు రౌండ్ షేప్ వచ్చిన దగ్గర మూడు ప్రిల్స్, అలాగే స్క్వేర్ నెక్ దగ్గర రెండు వైపులా రెండు ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే మనం రౌండ్ షేప్ దగ్గర పెట్టే ప్రిల్స్, స్క్వేర్ షేప్ దగ్గర పెట్టే ప్రిల్స్ అనేవి వేరువేరుగా ఉంటాయండి. స్క్వేర్ షేప్ దగ్గర ఏ విధంగా పెట్టుకోవాలో మీరు చూసారు కదా, సేమ్ అదే విధంగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక పావించు క్లాత్ అనేది ఉంచుకొని మిగిలిందంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్ దగ్గర టక్స్ వేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఇలా టక్స్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్క్వేర్ షేప్ దగ్గర ఇక్కడ మూల మీద ఒక టక్స్ వేసుకోవాలి. చూడండి, కరెక్ట్ మూల మీద వచ్చేటట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇటువైపు కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి. మళ్ళీ దారం తెగేటట్టుగా కట్ చేయకండి. మనం కుట్టు వేసాం కదా, కుట్టు దగ్గర దాకా మాత్రమే కట్ చేయండి. కుట్టు కట్ చే కుట్టు మాత్రం కట్ చేయకూడదండి.
చూడండి, ఈ రౌండ్ షేప్ వచ్చిన దగ్గర కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మెడపట్టి అనేది అణిగేటట్టుగా ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ మనమైతే ఇక్కడ ఒక పావించు క్లాత్ వదిలాం కదా, దాన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి నీట్గా అణిగేటట్టుగా స్టిచ్ వేసుకోవాలి. ఈ అణిగే కుట్టు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి. లైనింగ్ అనేది కరెక్ట్గా నీట్గా సెట్ చేసుకుంటూ వేసుకోండి. లైనింగ్ కొద్దిగా కూడా మనకు ముందుకు వచ్చిందనుకోండి, హెమ్మింగ్ చేసిన తర్వాత నీట్గా కనిపించదండి. బ్లౌజ్ కంటే ఎక్కువగా లైనింగ్ క్లాత్ అనేది బయటకు వస్తుంది. అలా బయటకు రాకుండా నీట్గా ఈ విధంగా చూసుకుంటూ కుట్టు వేసుకోండి. మనకు ఐరన్ వేసిన ఐరన్ చేసినట్టుగా వస్తుంది కుట్టు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఈ విధంగా మనం ప్రిల్ ఇచ్చాం కదా పెద్దగా, ఈ ప్రిల్ అనేది ఈ విధంగా మలిచేయండి. మలిచేయడం అంటే ఇట్లా ఫోల్డ్ చే ఇట్లా వెనుకకి పెట్టేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత అనగేటట్టుగా కుట్టు వేసుకోండి. ఒకసారి దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేయండి. ఇక్కడ మనం ప్రిల్లు వేసాం కదా, దీన్ని ఈ విధంగా నేను చేత్తో ఇలా పట్టుకున్నాను, అలా పట్టుకొని ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ ఈ ప్రిల్లు మొత్తాన్ని ఇట్లా ఇట్లా పెట్టేసుకోండి. ఒక వేలు ఇట్లా పెట్టేసి కుట్టు వేసుకోండి. అంతే అండి. చివరి వరకు ఈ విధంగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా చివరి వరకు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ప్రిల్స్ వచ్చాయి కదా, ఈ ప్రిల్స్ దగ్గర కూడా జాగ్రత్తగా కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ చివరిలో ఇలా మలిచి రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కూడా చూపిస్తాను స్క్వేర్ నెక్ అనేది. ఇప్పుడు ఈ పట్టిని ఇలా మలుచుకొని కుట్టు వేసుకుంటే మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి స్క్వేర్ నెక్ ఎంత నీట్గా వచ్చిందో ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత నీట్గా ఫోల్డ్ అయిపోతుందో. ఇట్లా అనగానే మనకు ఫోల్డింగ్ అనేది నీట్గా వచ్చింది స్క్వేర్ షేప్. చూసారా? మీరు కూడా ఇదే విధంగా కుట్టుకుంటే స్క్వేర్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.